హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. kumbharasi జాతకులు మీకోసమే ఈ వీడియో. ఎవరికీ తెలియకుండా రహస్యంగా ఈ వీడియోని చూడండి. మీ గురించి మీకే తెలియని గుండె పగిలే 10 రహస్యాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. kumbharasi లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వారి వ్యక్తిత్వం ఏమిటి, బలం బలహీనతలు ఏమిటో, ఈ జాతకుల స్వభావము, లక్షణాలు, వృత్తి, ఉద్యోగ, ఆరోగ్యము, అదృష్ట విషయంలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా ఈ వీడియోలో మనము సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. kumbharasi రాశి చక్రంలో ఇది 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభాద్ర 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు kumbharasi క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. ఈ రాశి జాతకులు చాలా వరకు మంచి శరీర ఆకృతిని కలిగి ఉంటారు. పుటాకార ముఖము, అద్భుతవంతమైన జ్ఞాపక శక్తి వీరి సొంతము. అత్యంత మేధావి మరియు ప్రయోగాత్మక మనస్సు కలిగి ఉంటారు. వారు కేటాయించాలి అనుకుంటే తప్ప కట్టుబడి ఉండరు. పాత సంప్రదాయాలు, ఆచారాలను ఇష్టపడరు. ప్రపంచాన్ని మార్చాలని, పాత సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు మార్చాలి అనేదే వారి తపన. ఇతరులను సులభంగా వీరు ఆకట్టుకుంటారు. చాలా వరకు కూడాను ఇతరుల సమస్యలకు తేలికగా వీరు పరిష్కార మార్గాన్ని చూపగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయంటే, కష్టపడి పనిచేస్తారు, మొండితనం కలిగి ఉంటారు, నిజాయితీ పరులు, పెద్ద పెద్ద సమూహాలు వీరి చుట్టూ ఎల్లప్పుడూ ఉంటాయి. లాభము నిత్యము వీరితో ఉంటుంది. వీరు లక్ష్మీ స్వరూపంగా చెప్పడం జరుగుతుంది. ఉదారవాదులు, మానవతా దృక్పథం కలిగిన వారు, అంతర్దృష్టి కలిగిన వారు, సమానత్వం ప్రతి ఒక్కరి విషయంలో చూపిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి అయిన శని భగవానుడు మూల త్రికోణ రాశి అగును. ఈ రాశి జాతకులు కొత్త ఆలోచనలు స్వీకరించడానికి ఇష్టపడతారు. అదే విధముగా ప్రత్యేకవంతమైనటువంటి పరిష్కారాలు సమస్యలకు చురుకుగా కనుగొంటారు. ఓపెన్ మైండెడ్ గా చెప్పొచ్చు. నూతన దృక్కోణములను పరిగణలోకి తీసుకునేలాగా వీరు నిర్ణయాలు తీసుకుంటారు. కార్యదీక్షత, దక్షత కూడా ఎక్కువగా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తరువాతనే కార్య సాధన చేస్తారు. చేసే ప్రతి పని కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. ఏ విధమైన ఆశింపు లేకుండా పనులను పూర్తి చేస్తారు. ఎలాంటి ఆలోచనలు ఆలోచిస్తున్నారో వీరు ఎవ్వరికీ అంతుపట్టదు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా తెలియనంతగా ఎదుటి వారి ముందు గుంభనంగా ఉంటారు. సహజ లాభస్థానమై అందులో పాపగ్రహాలు ఉండి ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు ఈ విషయాలు అన్నింటికీ భిన్నంగా ఉంటుంది. తాము చేసే పనుల్లో వైవిధ్యం ఉంటుంది. ఆలోచనల్లో మార్పు ఉంటుంది. ఏ పని చేసినా కలిసి రావడం లేదు, ప్రయోజనం లేదు. కార్యనిర్వహణలో శ్రమే ఉంటుంది, కానీ లాభాలు లేవు. పెద్దల ఆశీస్సులు లభించడం లేదు. వారి అనుకూలత నా పట్ల లేదు. పొందదగిన లాభాలు పొందలేక ఎప్పటికీ సమస్యల్లో కూరుకుంటున్నాను మొదలైన ప్రశ్నలు లాభాభావ లోపాల వల్ల కలిగే ఆలోచనలు వస్తూ ఉంటాయి. అందరి లాభాలను తాము దోచేసే ఉద్యోగాదులు చేయడము, పక్కవాని శ్రమను తాము ప్రత్యక్షంగా పరోక్షంగా దోపిడీ చేయడము, ఇటువంటి ప్రవర్తన అస్సలు వీరికి ఉండదు. ఇతరుల ఆనందం కోసం ఏ పని అయినా చేయడానికి వెనుకాడరు. లోకానికి ఏమాత్రం తమ వల్ల లాభం లేదు అనిపించే వివిధమైనటువంటి శత్రువులను వీరు త్వరితగతిన ఎదుర్కొంటారు. అతి చిన్న వయసులోనే kumbharasi జాతకులు చాలా వరకు కూడాను ఆర్థిక పరంగా సెటిల్ అయిపోతూ ఉంటారు. ఇతరుల ఆలోచనలు అస్సలు పరిగణలోకి తీసుకోరు. ఎంతమంది శత్రువులు ఉన్నా కూడాను వీరి పని వీరిదే అన్నట్లుగా ముందుకి సాగిపోతూ ఉంటారు. ఆలోచనల్లో మార్పు ఆర్థిక స్థిరత్వానికి వీరికి లాభసాటిగా పనిచేస్తుంది. కాకపోతే వీరి పరంగా చెప్పవలసిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే గనక ఒక విషయాన్ని 100 సార్లు ఆలోచిస్తారు. భూతద్దంలో పెట్టి ప్రతి విషయాన్ని చూస్తూ ఉంటారు. ఇలా చేయడం ఫలితంగా మానసిక అసంతృప్తి కలుగుతుంది. మనోచాంచల్యం ఎక్కువగా ఉంటుంది. kumbharasi వారి జాతకులకు ఒక పూట తీసుకున్న నిర్ణయం ఇంకొక పూట ఉండదు. ఈ విధంగా మనోచాంచల్య దిశగా అడుగులు వేస్తూ ఉంటారు. కావున ఎదుటి వారికి వీరి మీద ఒక సరైన నిర్ణయం ఏర్పడడానికి చాలా సమయమే పడుతుంది. kumbharasi వారి గురించి మీకు తెలియని అత్యంత పెద్ద నిజం ఇదే. వీరు చెప్పిన మాట మీద నిలబడే తత్వం కాదు, కానీ చివరాఖరుకు మాత్రం చెప్పిన మాటను ఖచ్చితంగా నెరవేర్చే తత్వము. ఈ విషయం తెలుసుకునేటప్పటికి ఇతరులకు చాలా సమయమే పడుతుంది. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే kumbharasi వారు చాలా వరకు కూడాను ఆర్థిక పరంగా ఉన్నత స్థితిగతులు చవి చూస్తారు. కానీ పొదుపు చేయడం రీత్యా సంపాదించిన సంపాదనను అనుభవించలేరు. కావున మీరు ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తత్ఫలితంగా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అప్పుడు వైద్యుడికే ఎక్కువగా మీ యొక్క సంపాదన వృధాగా ఖర్చు అయిపోతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఆహార నియమాలు తప్పక పాటించండి. ప్రతిరోజు ఉదయము లేచి వ్యాయామాన్ని ఖచ్చితంగా గావించండి. మద్య మాంసాధికాలకు దూరంగా ఉండడం చాలా ఉత్తమ మార్గంగా చెప్పడం జరుగుతుంది. దురలవాట్లు ఎక్కువగా చేసేటటువంటి వ్యక్తులు మీ చుట్టూరా పొంచి ఉంటారు. ఆర్థిక పరంగా మీరు ఉన్నతవంతమైన దిశలో పయనిస్తూ ఉంటే మిమ్మల్ని కిందకి లాగేందుకు రకరకాల ప్రయత్నాలు చేసే అజాత శత్రువులు kumbharasi చుట్టూరా ఎల్లప్పుడూ పొంచి ఉంటారు. గ్రహాలు నీచ స్థితిలో ఉన్నప్పుడు కర్ర పామై కాటేసిన చందన ఇటువంటి వారు అందరూ కూడాను పరిస్థితుల ప్రభావ రీత్యా మీ జీవితంలో ప్రమాదాలు పొంచి ఉన్నాయి. వీరి వలన ఎన్నో రకాల ఇబ్బందులు కలుగుతాయి. దాదాపు జీవితం తారుమారు అయిపోతుంది. అధః పాతాళానికి తొక్కేసేందుకు శత్రువులు ఎల్లప్పుడూ మీ చుట్టూరా ఉంటారు. కావున తస్మాత్ జాగ్రత్త, గుడ్డిగా అందరినీ నమ్మొద్దు. ఈ రాశి జాతకులు చేసేటటువంటి అత్యంత పిచ్చి పని ఏమిటంటే గనక వీరి గురించిన రహస్యాలు, పర్సనల్ మ్యాటర్స్ కావచ్చు, లేకపోతే ఫినాన్షియల్ వ్యవహారాలు కావచ్చు, అందరినీ గుడ్డిగా నమ్మి వారికి చెప్పేస్తూ ఉంటారు. నూతనంగా పరిచయమైన పాత స్నేహితులు అయినా కూడా వీరి గురించి పుస్తకం తెరిచి చదివినట్లుగా అంతా అందరికీ చెప్పేస్తూ ఉంటారు. ఇలా చేయడం ద్వారా వ్యాపార రీత్యా కూడా ఎన్నో రకాల ఇబ్బందులు వస్తాయి వీరికి. కావున తస్మాత్ జాగ్రత్త, ఎవరిని నమ్మద్దు. కుటుంబ సభ్యులకు తప్పితే మీ గురించి ఏ విషయం ఎవరికీ చెప్పొద్దు. ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి అనుకున్నప్పుడు చాలా వరకు కూడా ఈ రాశి జాతకులు కన్ఫ్యూజన్ లో ఉంటారు. కావున ఒక్కసారి ఆలోచించి ఆచితూచి కుటుంబ సభ్యులతో చర్చించాకే ఇటువంటి పరిస్థితుల్లో నిర్ణయాలు తీసుకోండి. ఈ రాశి జాతకుల యొక్క శరీరము, మనసు, బుద్ధి అన్ని కూడా పరిపూర్ణమైనవే. వీటితో ఏ పని చేసినా ఆనందమే కలుగుతుంది. అన్ని విషయాల్లో అన్ని పనుల్లో కూడాను ప్రయోజనాలే కలుగుతాయి. చుట్టూ ఉన్న ప్రకృతి వల్ల కూడా ప్రతి క్షణం కూడా ప్రయోజనాన్ని పొందుతూనే ఉంటారు. లోకంలో అందరిలో ఉన్న పరమాత్మ నాకు అందరి ద్వారా లాభాలు, మేలు, ప్రయోజనాలు కలిగిస్తాడు అనే భావన ఈ రాశి జాతకులకు ఎక్కువగా ఉంటుంది. అత్యంత ఉత్సాహంగా ఉంటారు ఈ రాశి జాతకులు. ఈ వ్యక్తులు ఏ పని చేసినా ఉత్సాహంగా ఉంటారు. స్ఫూర్తిని నలుగురికి కల్పించే విధంగా పనులు చేస్తూ ఉంటారు. వీరు ఉన్న చోట ఎటువంటి వాతావరణమైనా కూడా సంతోషకరంగా మారిపోతూ ఉంటుంది. ఈ రాశి జాతకులు అందరూ కూడా తలలో నాలుకలాగా అనిపిస్తూ ఉంటారు అందరికీ. ఎవరు ఏ నిర్ణయం తీసుకోవాలన్నా వీరి వద్దకు వచ్చి న్యాయ నిర్ణేతగా వీరిని వ్యవహరించమని అడుగుతూ ఉంటారు. వీరు కూడా సాధ్యాసాధ్యాలు, న్యాయ అన్యాయాలు బేరీజు వేసుకుని మాత్రమే నిర్ణయాలు చెబుతారు. తగిన సలహాలు ఇస్తూ ఉంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు ఈ రాశి జాతకులకు ఇబ్బందులు తప్పవు. ఎందుకంటే డబ్బు విషయంలో మీరు అసలు మధ్యవర్తిత్వం ఎవరి మధ్యలో చేయవద్దు. ఇలా చేస్తే గనక మిత్రులు కూడా శత్రువులు అయిపోయే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి kumbharasi వారి జాతకులకు. ఒక్కొక్క సమయం వీరికి అసలు అనుకూలంగా ఉండదు. కావున తస్మాత్ జాగ్రత్త. డబ్బు విషయంలో ఎవరికి మధ్యవర్తిత్వం చేయొద్దు. కొన్నిసార్లు మాట ద్వారా కూడాను ఎన్నో రకాల ఇబ్బందులు కలుగుతాయి. కావున ఆచితూచి వ్యవహరించండి. మీ జీవితంలోకి అనుకోకుండా నూతన వ్యక్తులు కూడా పరిచయం అవుతూ ఉంటారు. నూతన వ్యక్తులు కావచ్చు, లేదా మీ ఇంట్లో ఉన్నటువంటి బంధుమిత్రులే కావచ్చు, వారితో కూడా మాటలు కలపకండి.
ఎవరితో ఎంతలో ఉండాలో అంతలో ఉండే ప్రయత్నమే చెయ్యండి. ఎందుకంటే డబ్బు ఎవరిని అయినా మార్చేస్తుంది. ఈ రాశి జాతకులది తల్లి హృదయం అని చెప్పొచ్చు. మానవత్వం ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వారికి సహాయం చేయాలనే తపన ఉంటుంది. వారు కూడా తనలాగే ఉంటారు అని అనుకుని మోసపోతూ ఉంటారు. నమ్మక ద్రోహం ఎక్కువగా చవిచూస్తూ ఉంటారు ఈ రాశి జాతకులు. నమ్మక ద్రోహం, మోసము అన్ని కూడాను మీ యొక్క ఇబ్బందులు అన్ని కూడా మీ ద్వారా వచ్చినవే. కావున గుర్తుంచుకోండి, ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచండి. ఇక ఈ రాశి జాతకులు స్నేహానికి కూడా పెద్దపీట వేస్తూ ఉంటారు. స్నేహం కోసం ఏదైనా చేస్తూ ఉంటారు. ఎదుటి వారు ఆపదలో ఉన్నారు అంటే గనక వారి కోసం ఎంతకైనా తెగించే మనస్తత్వం ఈ రాశి జాతకులకు ఉంటుంది. ఇది కూడా అప్పుడప్పుడు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తుంది. ఈ సలక్షణమే అవలక్షణంగా మారి మీ యొక్క జీవితానికే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. కావున తస్మాత్ జాగ్రత్త. kumbharasi వారి జాతకుల గురించి మీకు తెలియని గుండె పగిలే నిజాలు ఇవే. వారి జీవితం ఏ విధంగా ఉంటుంది, ఏ సమయంలో ఏ విధంగా ప్రవర్తిస్తారో, జన్మతః వీరికి వచ్చినటువంటి లక్షణాలు ఏమిటి, సలక్షణాలు కూడా కొన్నిసార్లు ఎటువంటి ఇబ్బందులకు గురి చేస్తాయో, వీరికి ఉన్నటువంటి ఏదైతే అవలక్షణాలు ఉన్నాయో ఆ అవలక్షణాలను సలక్షణాలుగా మార్చుకునే ప్రయత్నం తప్పక చెయ్యండి. ఈ రాశి జాతకులు లక్ష్మి అంశగా చెప్పడం జరుగుతుంది. ఆర్థిక పురోభివృద్ధి ఎల్లప్పుడూ ఉంటుంది. ఆర్థిక పరంగా వెనుదిరిగి చూడాల్సిన అవసరం కూడా అస్సలు ఈ రాశి జాతకులకు ఉండదు. అందులోన పొదు పరులుగా చెప్పుకోవచ్చు kumbharasi వారి జాతకులను. వచ్చిన సంపాదన అంతా కూడాను స్థిరాస్తుల రూపంలోకే మార్చే ప్రయత్నం చేస్తారు. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టే ప్రయత్నం చెయ్యరు. ఈ యొక్క గుణాలే వీరిని అంచెలంచెలుగా తారాస్థాయికి తీసుకుని వెళ్తాయి. మీకు ఏర్పడబోయేటటువంటి చెడు ఇబ్బందుల నుంచి బయటపడడానికి నిత్యం కూడా ఆధ్యాత్మిక పరంగా కార్యక్రమాల్లో పాల్గొనండి. ఈ రాశి వారి జాతకులకు ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉంటుంది. కావున ఏమిటంటే గనక ఏమాత్రం ఇబ్బందులు వచ్చినా, ఏ సమస్య వచ్చినా కూడాను దగ్గరలోని దేవాలయానికి వెళ్లి మీ యొక్క సమయాన్ని అక్కడ గడిపే ప్రయత్నం చేయండి. ప్రతి నిత్యము కూడా వీలు కుదిరినప్పుడల్లా కూడా శివాలయానికి వెళ్లి రుద్రాభిషేకాన్ని గావించండి. ఇలా చేస్తే గనక శత్రు బాధలు తొలగిపోతాయి. శనివారం తిథినాడు లేదా మంగళవారం తిథినాడు దగ్గరలోని ఆంజనేయ స్వామి గుడి లేకపోతే గనక శ్రీరాముల వారి గుడి దగ్గర ఆంజనేయ స్వామికి ఎరుపు రంగు వస్త్రాన్ని సమర్పించండి లేదా సింధూరపు రంగు వస్త్రాన్ని సమర్పించండి. ఈతి బాధలు తొలగిపోతాయి. మానసిక ప్రశాంతత కలగాలంటే kumbharasi వారి జాతకులు ప్రతి శుక్రవారం తిథినాడు లక్ష్మీదేవికి పూజను గావించండి. అనునిత్యము కూడా లలిత సహస్రనామ పారాయణం గావించండి. ఓం నమఃశివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని ప్రతి సమస్య ఎదురైనప్పుడు తలచుకోండి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా దైవ బలం మీకు తోడై ఉంటుంది. విజయాలు మిమ్మల్ని వరిస్తాయి. ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఆటంకాలు, ఆటుపోట్లు, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడాను దైవేచ్ఛతో సమస్యల సుడిగుండాల నుంచి బయటపడతారు. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.